ఫస్ట్ కార్డు ఎవరిదైనా కావచ్చు, 10 కోట్లకి రావాలా. సమయం 20 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమవైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అనేలా కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ.
250 మీకు ఇష్టం, మీరు ఎద్దుల.
మీరు అందరూ కలిసి 250 అంటే 250. 300 ఉన్నీళ్ళు అంటే 300 ఉన్నిద్దాం. అది మీరు అందరూ చెప్పండి.
5 మంది ఎవరు ఎక్కువ చెప్తే వాళ్ళకి.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ. కంబైన్ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్చల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ. రెండో జతగా రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, మగధీర దుబ్బన్న. 1. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి. 8. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి. 3. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ సాంబా ధర్మ, బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూరు. 5. 5, 5 తీసుకో. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె. 9.
నువ్వు అట్లా 6 ఇటు
6 గుర్తుపెట్టినారు. సోప్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు.
6 గుర్తుంటారు.
6 వెనుక ముందు వచ్చింది రెండు.
6. రోలి మేడం 6. హనుమాన్ బుల్ సైతరాజు సత్యనారాయణ రాజు గారు, కోలాటం పంతులు గారు, కొప్పోలి గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
2 పోయింది.
7. దత్తగిరి స్వామి ఆశీస్సులతో DRK bulls గ్యాంగ్స్టర్ రాఖీ గుత్తి ఆదిల్ కంబైన్ నీలం తన్వీస్ రాయల్ గారు.
నాలుగేళ్ళ.
ఎంత? నాలుగా?
హలో.
గడారు ఒకటి.
ఎందుకు కాడ ఈడ.